Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. మేము ఎలక్షన్స్ తర్వాత కాణిపాకంకి వెళ్ళాము. కాణిపాకం చాలా పవిత్రమైన దేవాలయము. మేము రాయచోటి నుంచి వెళ్ళాము. రాయచోటి, పీలేరు, ఐరాల మీదుగా అట్లా వెళ్ళాము. ఒక్కొక్కసారి పూతలపట్టు మీద కూడా వెళ్ళొచ్చు. మాకు రాయచోటి నుంచి నూట ఏడు కిలోమీటర్లు ఉండింది. మేము వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము, మా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తము. మాకు టూ అవర్స్ పట్టింది. Almost one and half hour, one four one hour forty five మినిట్స్లో రీచ్ అయ్యాము. మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ గణపతి హోమానికి హాజరవ్వాలని చెప్పి మేము ఫాస్ట్గా వెళ్ళాలనుకున్నాము. కానీ ఎయిట్ ఓ క్లాక్ రీచ్ అయ్యాము. ఆల్రెడీ ఒక హోమం బ్యాచ్ ఒక బ్యాచ్ స్టార్ట్ చేశారు. మేము సెకండ్ బ్యాచ్లో కూర్చున్నాము. అప్పటికే బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, కోనేరు అంతా ఎంత బాగుంది. జనాలు కూడా, మేము వెన్స్డే వెళ్ళాము. అక్కడ వెన్స్డే ఫుల్ వినాయకుడికి ఇష్టమైన రోజు కాబట్టి జనాలంతా ఎక్కువ క్రౌడ్ ఉన్నింది. ఇక్కడ వినాయకుడు స్వయంభూ వినాయకుడు అంటారు. ఎందుకంటే ఒక బావిలో నుంచి వెలిసాడు కాబట్టి. ఇక్కడ చాలా పవిత్రమైన వినాయకుడు. ఇక్కడ మనం ఏమన్నా కోరుకున్నా కానీ మనకు సిద్ధిస్తాయి. మేము ఇక్కడ గణపతి హోమం చేయించాము. Morning seven to ten o'clock అయితే గణపతి హోమము మంచిగా చేపిస్తారు. తర్వాత లెవెన్ ఓ క్లాక్ పూజారి చేస్తుంటే మనం కింద కూర్చొని జస్ట్ సంకల్పం చేసుకోవాలంతే. మేము అలా కంప్లీట్ చేసుకున్నాం. మాకు తెలిసిన వాళ్ళ వల్ల మాకు అక్కడ బ్రేక్ఫాస్ట్ వీఐపీ గెస్ట్ హౌస్ పిలుచుకెళ్ళి మాకు బ్రేక్ఫాస్ట్ ఇచ్చారు. చాలా బాగుంది టెంపుల్. అలాగే అక్కడ మజ్జిగ కూడా ఇచ్చారు టెంపుల్ వాళ్ళది. చాలా బాగుంది. మేము అక్కడ వీఐపీ గెస్ట్ హౌస్ బయట వైపు ఫొటోస్ తీసుకున్నాము. ఇక్కడ మా ఫ్యామిలీ మెంబర్స్ చూడండి, అంతా ఫ్యామిలీ కలిసి వెళ్తే చాలా బాగుంటుంది కదా. మీరు కూడా అలా వెళ్ళారా? చాలా బాగుంది చూడడానికి. చుట్టూ పచ్చ వాతావరణము, ఎండలు ఎక్కువగా ఉండడంతో అక్కడ మజ్జిగ ఇస్తూ ఉన్నారు టెంపుల్ వాళ్ళు ప్రసాదంగా అందరికీ. చూడండి, చాలా బాగా చుట్టుపక్కల చాలా గ్రీనరీ సూపర్గా ఉంది. ఇది టెంపుల్ పక్క బ్యాక్ సైడు, టెంపుల్కి రైట్ సైడు. టెంపుల్ చుట్టూ మాడవీధులు ఉంటాయి. కోనేరుకి ఎదురుగా, కోనేరుకి పక్కన వెళ్తే వెళ్ళొచ్చు. ఇక్కడ ప్యూరిఫైడ్ వాటర్ కూడా ఉంది. వాటర్ మనం ఏమీ క్యారీ చేయాల్సిన అవసరం లేదు, అక్కడే దొరుకుతుంది. ఇక్కడ గోశాల కూడా ఉంది. గోవుకు అర్చన చేయించుకోవచ్చు, గోవుకి గడ్డి పెట్టచ్చు. అర్చనకి ట్వంటీ రూపీస్, గోవుకి గడ్డి తినిపించాలంటే అది కట్ట ట్వంటీ రూపీస్. అక్కడ కూపన్ ఇస్తారు, మనం ఆ కూపన్ తీసుకోవచ్చు. ఇక్కడ ప్రసాదం కూడా దొరుకుతుంది, పులిహోర, లడ్డు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ దొరుకుతాయి. మేము పులిహోర తీసుకున్నాము, ఒక్కొక్క ప్యాకెట్ టెన్ రూపీస్ అని చెప్పి. మీరు కూడా వెళ్ళినప్పుడు కంపల్సరీ ఈ టెంపుల్ లోపల ఆంజనేయ స్వామి ఉంటారు, ఆంజనేయ స్వామిని దర్శించాలి. చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ చాలా ఉన్నాయి. అక్కడ శివ టెంపుల్ ఉంది, వరదరాజ స్వామి టెంపుల్ ఉంది. చూడండి, ఇక్కడ మేము గోమా గోమాతకి అర్చన చేయించాము. చూడండి, క్రౌడ్ చాలా ఉంది. వెన్స్డే అంటే వినాయకునికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజు చాలా మంది వచ్చారు. అందులో సమ్మర్ హాలిడేస్ కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంది. ఇలా గోవుకు చుట్టూ ప్రదక్షిణ చేసి గోవు దగ్గర గడ్డి పెడితే మంచిదని చెప్పి అందరూ ఇలా పెడుతూ ఉన్నారు.
ఈ గోశాల చుట్టూ కూడా పార్కు ఉంది. మనకు అటువైపు ఏపీ గెస్ట్ హౌస్ ఉంది. చూడండి ఎంత గ్రీనరీగా ఎంత బాగా పెంచారో. ఇదే ఈ ఆవుకి అర్చన చేస్తారు. అక్కడ ఒక పంతులు కూడా ఉంటారు. చూడండి అందరూ వెనకల తోకతో తల మీద ఇలా కొట్టుకుంటున్నారు. మంచిది అలా చేయడం వల్ల. ఆవుకు ఇలా సేవ చేయడం ఎంతో పుణ్యము. మీరు కూడా కంపల్సరీ ఆవులకి గడ్డి పెట్టండి, ఏదైనా దానం చేయండి. మీరు కూడా ఇక్కడ దగ్గర ఉంటే కాణిపాకం కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ టెంపుల్ వాళ్ళు బటర్ మిల్క్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కూడా తాగండి, ప్రసాదం కదా. దానికి చెట్టు మనం అటు కోనేరు పక్కన ఒక శివ టెంపుల్ ఉంది. ఇక్కడ మణికంఠేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్కి ముందు వైపు పార్క్ లాగా రెడీ చేశారు. అక్కడ వినాయకుడు వివిధ రూపాల్లో ఉన్నాడు. వినాయకుడు, శివుడు, వివిధ రూపాలు, పార్వతీదేవి ఉంది, నంది కూడా పెద్దదిగా ఉంది, కుమారస్వామి ఉన్నారు. ఇక్కడ చాలా బాగా చెట్లు పెంచుతున్నారు. ఎండలు ఎక్కువ ఉన్నా కానీ చాలా నీట్గా పెంచుతున్నారు, చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు. అందరూ ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము టెంపుల్కి వెళ్తున్నాము. ఇది చాలా పురాతనమైన టెంపుల్, చాలా ప్రసిద్ధమైన టెంపుల్. ఇలా లోపల శివుడు, పార్వతి ఉన్నారు. ఆ పక్కన రాహుకేతు ఉన్నారు. ఆ పార్క్లో ఇలా ఫొటోస్ తీసుకున్నాను. చాలా పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి. అమ్మవారు, శివుడు, నంది, కుమారస్వామి. ఈ బయట గోపురము, ఇది బయటకు వెళ్ళే దారి. అక్కడే ఇంకా గేటు వరదరాజస్వామి టెంపుల్ ఉంది. అక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటారు. ఈ లోపలికి ఎంటర్ అవ్వాలంటే వెహికల్స్ ఇక్కడ సెక్యూరిటీ ఉంటారు. పర్మిషన్ ఉంటేనే పంపిస్తారు, లేకపోతే పంపిరు. మీకు ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.